అందరికీ నమస్కారం. నేను మీ రోజారమణి. ఈరోజు మనం yandamuri వీరేంద్రనాథ్ గారు రచించిన "థ్రిల్లర్" అనే నవలలోని 4వ భాగం చెవులారా వినేద్దామండి. సిద్ధం కండి. ఈ క్షణం నుంచి తాగుడు మానేస్తున్నాను విద్యాధరి. మంచిది, సంవత్సరం తర్వాత ఆలోచిద్దాం పెళ్లి సంగతి. వారం రోజుల తర్వాత అతడు దొంగతనంగా తాగి పట్టుబడ్డాడు. బహుశా సంవత్సర కాలం తర్వాత వచ్చే ప్రేమ కంటే తాగుడే ఎక్కువ సుఖం అన్న సంగతి ఆ వారం రోజుల తాగుడు విరహంలోనూ గ్రహించి ఉంటాడు. నన్ను రక్షించుకోలేకపోయా విద్యాధరి, నీ నుంచి దూరమే నన్ను తాగేలా మళ్లీ చేసింది. విద్యాధరి అతడి వైపు అసహ్యంతో చూసింది. తన ప్రవర్తనకి తను ఎంత అందంగా రీజన్ అల్లుకుంటాడో తెలియచెప్పటానికి అదొక పరాకాష్ట. ఆ తరువాత ఎక్కడైనా ప్రేమ జాలి వల్ల కలుగుతుంది అన్న వాక్యాన్ని చదివి ఆమె మనసారా నవ్వుకునేది. ఆ మరుసటి రోజు రాత్రి రామారావు తండ్రి వచ్చి ఆమెకు క్షమాపణ చెప్పుకున్నాడు. నా కొడుకుని అర్ధరాత్రి రక్షించినందుకు కృతజ్ఞతలమ్మా అని అంతా చెప్పాడు. నీ పట్ల ఏదైనా అసభ్యంగా ప్రవర్తించి ఉంటే వాడి తరపున క్షమాపణ నేను వేడుకుంటున్నాను. అబ్బే, అటువంటిదేమీ లేదండి. ప్రేమంటే అవతలి వారికి తన బలహీనత చెప్పుకుని ఏడవటమే అనుకుంటున్నాడు అతను. అవతల నుంచి ఓదార్పు ఆశించేది ప్రేమ అవదని, స్వార్థం అవుతుందని నేను చెప్పాను అంతే. ఆమె మాట్లాడిన దానికి అదిరిపోయి చూశాడాయన. ఆయన ఫిలాసఫీలో ప్రొఫెసర్. జీవితంలో ఇలాంటి అమ్మాయిని చూసి ఉండడు. ఇంత గొప్పగా మాట్లాడడం ఎవరు నేర్పారమ్మా? మా నాన్న కృత్రిమత్వం నేర్పింది, నా ఒంటరితనం నేర్పింది. పైకి అనలేదు, మనసులో అనుకుంది. ఆయన పచార్లు ఆపి, నిజమేనమ్మా, బలమైన వ్యక్తిత్వం ముఖ్యం. జాన్పాల్ సాత్రే చెప్పినా రస్సల్స్ చెప్పినా అదే చెబుతారు. తల్లిపోయాక వాడిలా తయారయ్యాడు, తాగుడు నేర్చుకున్నాడు అన్నాడు. కాని భార్య పోయాక మీరలా అవలేదే. నువ్వన్నట్లుగా అందరికీ పరిస్థితులను ఎదుర్కోవటం సాధ్యం కాదు. కాని రామకృష్ణ పరమహంస ఏమన్నాడు? దుఃఖం దాచుకుని ఆనందం పంచమన్నాడు. నీ దుఃఖాన్ని నువ్వే పంచుకుంటే అహం బ్రహ్మస్మి. నిస్వార్థము నిర్వేదమునకు దారి. అలా అని నిర్వేదన నిర్లిప్తతకు దారి కాదు. ఆమె అతడి వైపు చూసింది. ఏమిటమ్మా అలా చూస్తున్నావు? ఆమె నవ్వటానికి ప్రయత్నించింది. మీ లక్షణాల్లో సగం మీ అబ్బాయికి వచ్చి ఉంటే బాగుపడి ఉండేవాడు అంది. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందమ్మా. మనసులో ఏమీ దాచుకోకుండా చక్కగా మాట్లాడతావు. పరమహంస గురించి మీరు చెప్పేది వింటుంటే నేను ఫిలాసఫీ ఎందుకు చదవలేదా అని బాధగా ఉంది. నా దగ్గర పుస్తకాలున్నాయి, తీసుకువెళ్ళు, ఏమీ అభ్యంతరం లేదు. బాబోయ్, నాకంత టైం లేదు నవ్వింది. మీరు చెబుతూ ఉండండి, నేను వింటాను. అఫ్కోర్స్ మీకు టైం ఉంటేనే.
ఫిలాసఫీ అంటే నిరాశాపూరితమైన వేదాంతం అని చాలామంది అనుకుంటారు. కాని వేదాంతం అంటే ఆశావాదమమ్మా. చూడు, నేనెప్పుడు ఎంత ఆశావాదంతో బ్రతుకుతుంటానో. జీవితాన్ని అనుభవించాలమ్మా. ఏవో కలతలున్నాయని కృంగిపోకూడదు. నా ఫిలాసఫీ అది. అందుకే మీరు నాకు నచ్చారు. ఆయన దగ్గరగా వచ్చి తల మీద చెయ్యి వేసి హృదయానికి దగ్గరగా తీసుకుని, ఈ రోజు నుంచి నీ బాధ్యత నేను స్వీకరిస్తున్నాను అన్నాడు. అది చెప్పడం కోసం తల మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకోని అవసరం లేదు అంది. అంతలో ఆయనే, మనిద్దరి మధ్య ఏదో పూర్వజన్మ సంబంధం ఉందని నిన్ను చూడగానే నాకు తోచింది. ఆ మాట బహుశా నిజమైంది అన్నాడు అదో రకమైన తాదాత్మ్యతతో. ఈసారి అమ్మ అనలేదు. దయచేసి నన్ను వదిలిపెడతారా అందామె కాస్త కటువుగా. చప్పున నువ్వు నాకు కూతుర్లాంటి దానివి అన్నాడు సర్దుకుంటూ. మీ ఫిలాసఫీలో ఫ్రాయిడ్ గురించి ఉందో లేదో నాకు తెలియదు. కాని వయసున్న కూతుర్ని ఇలా హృదయానికి హత్తుకుని ఏ తండ్రి మాట్లాడడు. మీకన్నా మీ అబ్బాయే నయం అంది. అతనిది సెల్ఫ్ సింపతి అయితే మీది వాక్చాతుర్యంతో ఎవ్వరినైనా ఆకట్టుకోగలననే ధైర్యం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అరిచాడు. చూడండి, కూతురా అని దగ్గరికి తీసుకున్నప్పుడు మీ చెయ్యి ఎక్కడ నిమిరిందో నాకు మీకు తెలుసు. ఆత్మవంచన లేకుండా డిస్కస్ చేద్దాం. ఆయన బిత్తరపోయి క్షణంలో తేరుకుని, ఇదిగో అమ్మాయి, తల్లి తండ్రి చివరికి ఒక అడ్రస్ అంటూ లేని నీకు ఈ గది ఇవ్వటం మా బుద్ధి తక్కువ. మీ నాన్న పెద్ద మనిషి కాబట్టి ఇచ్చాను. బతికున్న రోజుల్లో మా నాన్న కూడా ఇలాగే చేసేవారు. పరిస్థితులు ఎదురు తిరిగితే మీలాగే మాట్లాడేవాడు. నోర్మొయ్యి, తండ్రి గురించి అలా మాట్లాడడానికి సిగ్గులేదు. రేపే గది ఖాళీ చెయ్యి. చెయ్యను. అలాంటి ప్రయత్నం మీరేదైనా చేస్తే రెంట్ కూడా కట్టను. పోలీసుల దగ్గరికి వెళతాను. రాక్షసి, ఎంతకు తెగించావు? ఇంకా నయం, మా అబ్బాయి అదృష్టవంతుడు కాబట్టి నీ వలలో పడలేదు. కొంచెం అమాయకురాలనై ఉంటే నేను మీ వలలో పడుండేదాన్ని. ఒక ఆడదాన్ని ట్రాప్ చేయటానికి మగవాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తారో తెలీదు. ఇంతకన్నా ఫ్రాంక్గా నాతో పడుకుంటావా అని అడిగి ఉంటే సంతోషపడేదాన్ని. విద్యాధరి గుండెల్లోంచి దుఃఖం తెరలు తెరలుగా వస్తోంది. అది మనుష్యజాతి గురించి, మారే రంగుల గురించి వచ్చే దుఃఖం. నిమిషాల క్రితం నేను చాలా అందమైన దానిని, మనోహరమైన దాన్ని, అపురూపమైన తెలివితేటలున్న దానిని. కాని నేను మీ మనసు చీకటి కోణాన్ని స్పృశిస్తే కిరాతకురాలని, రాక్షసిని. వెళ్ళండి, గెట్ అవుట్, హిస్టారిక్గా అరిచింది ఆమె తర్జన్ని తర్కిస్తూ. ప్రేమించే వరకు ఇద్దరికీ కాల్గేట్ టూత్పేస్ట్ నచ్చుతుంది. ప్రేమ ఫలించాక లేదా విఫలమయ్యాక ఒకరు ఫోర్ హార్న్స్, మరొకరు సిగ్నల్ కొనుక్కుంటారు. సంవత్సరం క్రితం మీరా ముసలాయనతో అన్న మాటలే తిరిగి నేనంటే మీకంత కోపం దేనికి? నవ్వుతూ అడిగాడు అనుదీప్.
మీకీ విషయాలన్నీ ఎలా తెలిసినాయి? ఆయన చెప్పాడా? అంత లజ్జాకరమైన పని ఆయన చేస్తాడని నేను అనుకోను. పైగా ఆయన ఇప్పుడు వైస్ ఛాన్సలర్ కూడా. నాకెలా తెలిసింది అన్నది సమస్య కాదు, సమస్య మన ప్రేమ గురించి. రామారావుకి ఏవో బలహీనతలుండబట్టి మీ ప్రేమకి అనర్హుడయ్యాడు. రంగనాథం డైరెక్ట్గా ప్రపోజ్ చేసి మీతో చివాట్లు తిన్నాడు. ఈ పరిస్థితుల్లో నేను నా ప్రేమను వెల్లడి చేసి ఉండాల్సిందా చెప్పండి? అందుకే తపస్సు చేశాను. భగవంతుడా, ఈ ప్రపంచంలో ఒక మనిషి మరో మనిషితో ప్రేమను గురించి చెప్పాలంటే ఏం చెయ్యాలి? అవతలి మనిషి తనని ఏ అనుమానం లేకుండా ప్రేమించాలంటే ఎలా ప్రపోజ్ చెయ్యాలి చెప్పు భగవాన్ అని అడిగాడు. అది చెప్పటానికి భగవంతుడు అవసరం లేదు, నేను చెప్తాను. అతడు ఆశగా ముందుకు వంగి చెప్పండి అన్నాడు. మీరు సర్వకాల సర్వావస్థల్ని తెలుసుకోగలిగే మునులు కదా, నేనేం చెప్పబోతానో మీరే గ్రహించండి స్వామీ అంది నాటకీయంగా. అయితే మీ చెయ్యి ఒకసారి ఇవ్వండి, నాడి చూసి గ్రహించెదనుగాక అన్నాడు. ఇది ఆఫీస్, అందరూ వెళ్ళిపోయారు. మీరిక ఈ స్తుతి ఆఫ్ చేస్తే నేను వెళ్ళిపోతాను. ఓహో, అసలు మీరు ఏదైనా ప్రైవేట్ స్థలమున మీ నాడీ చూపించడానికి కుతూహలపడుతున్నట్టున్నారన్నమాట. మంచిది, అటువంటిది ఏర్పాటు చేసేదను. షటప్ అని ఆమె వెళ్ళిపోయింది. ఆమెకెందుకో ఆ సాయంత్రమంతా ఏదో తెలియని ఉత్సాహంతో పెదవుల మీద నవ్వు నాట్యమాడుతూనే ఉంది. అయితే అది అనుదీప్ వల్ల, ప్రేమ వల్ల వచ్చింది కాదు, కారణం సరిగ్గా తెలీదు. ఆ రాత్రి ఆమెకు కల వచ్చింది. ఒక రాజకుమార్తె చేతిరుమాలు సింహాలు పోరాడే వినోదం పెట్టెలోకి జారిపోతుంది. ఆమెకి ఎంతో ప్రియమైన చేతిరుమాలది. ఆమె ప్రియుడు మరేమీ ఆలోచించకుండా ఆ ఎరీనాలోకి దూకి సింహాలతో పోరాడి ఆ చేతిరుమాలను భద్రంగా తీసుకువచ్చి ఆమెకు అందజేస్తాడు. అతడి శరీరమంతా రక్తం నిండి ఉంటుంది. తన కోసం అంత సాహసం చేసిన ఆ రాజకుమారుడి పట్ల ప్రేమతో ఆమె అతడిని స్పృశించగానే అతడి గాయాలు మాయమవుతాయి. విద్యాధరికి మెలకువ వచ్చింది. ఆ కల గమ్మత్తుగా తోచింది. ఆ కల గురించి ఆలోచిస్తూ చాలాసేపు ఉండిపోయింది. అప్పటికి రాత్రి సమయం దాటింది. బల్లమీద ఆ పుస్తకం అలాగే ఉంది. ఆమె దాన్ని చేతుల్లోకి తీసుకుని రాయటం ప్రారంభించింది. ప్రేమంటే ఏమిటో ఇప్పుడు ఇన్నాళ్లకి నాకు అర్థమైంది. ఒకరికోసం ఒకరు దేన్నైనా వదులుకోగలగటమే ప్రేమ. అలాగా అని వినిపించింది వెనుక నుంచి. ఆమె కెవ్వున అరిచి వెనదిరిగి చూసింది. వెనుక ఎవరూ లేరు. తన భ్రమకి తానే నవ్వుకుని పక్కమీద పడుకుంది. ఆ రాత్రి కూడా ఆమె చాలా హాయిగా నిద్రపోయింది. మే 12 రాత్రి 8 గంటలు, అలంకార్ టాకీస్. గత కొద్ది రోజులుగా అనుదీప్ కనపడకపోవటంతో అతని గురించి ఆమె కాదనుకున్నా ఆలోచిస్తూనే ఉంది. అంత అర్ధంతరంగా అతడు ఎక్కడికి మాయమయ్యాడో ఆమెకి తెలియలేదు. మొదటి రోజు అంత పట్టించుకోకపోయినా రోజులు గడుస్తుంటే అతడి ఆలోచనల్ని బాగా సతాయించసాగాయి.
అతడి మీద చిరుకోపం ఉన్నమాట నిజమే, కాని అతడి అల్లరి, అతడు మాట్లాడే విధానం ఆమెకి తెలియకుండానే ఆకట్టుకున్నాయి. మళ్ళీ అహం మరోవైపు నేను చిన్నపిల్లల్లా ఆలోచిస్తున్నానేమిటి అనుకునేది. 16-20 మధ్యలో ప్రేమలో పడితే స్నేహితుడు కాస్త కనపడకపోతే ఆడపిల్లల మోహం ఎలా డల్లవుతుందో, అలాంటి అడాలసెన్స్ నుంచి నేనెప్పుడో బయటికి వచ్చాను కదా అని కూడా అనుకుంది. తెరమీద విలన్ హీరో చేత తెగ బాధించుకుంటున్నాడు. పక్కనున్న స్నేహితురాలు బాగా ఎంజాయ్ చేస్తోంది. విలన్ని బాదిన సందర్భంలో హీరోకి హీరోయిన్ వంకాయల గుత్తిని ప్రెజెంట్ చేసింది. పాట ప్రారంభమైంది. బయటికి పోదామా, తలనొప్పిగా ఉంది అంది విద్యాధరి. ఆకాశం విరిగిపడినట్టు స్నేహితురాలు ఉలిక్కిపడి బయటికా అంది. అవును, ఇంటికి. నీకేమైనా మతిపోయిందా? ఈ సినిమా పూర్తిగా చూస్తే అది ఖాయం. ఇంతలో ఎవరో కుర్చీల వరుసలోంచి నడుస్తూ వచ్చి పక్క సీట్లో కూర్చున్నారు. విద్యాధరి ఇబ్బందిగా చూసింది. అన్ని సీట్లు ఖాళీగా ఉండగా ఇతడొచ్చి పక్కన కూర్చోవటం? ఆమె కదలటం చూసి అతడు ఆమె వైపుకు తిరిగి రహస్యమైన గొంతుతో, మళ్లీ జడపిన్ను తీసే ప్రయత్నం ఏమీ చేయకండి విద్యాధరి గారు, నేనే అన్నాడు. ఆమె గుండె ఓ క్షణం ఆగి కొట్టుకోవటం ప్రారంభించింది. అనుదీప్ అంది. ఆ పాట కన్నా మీ కంఠం బావుంది. స్నేహితురాలు కూడా అంత మంచి పిక్చర్ని వదిలి తమ వైపు ఇంట్రెస్టింగ్గా చూడటం గమనించి విద్యాధరి మౌనం వహించింది. ఇంటర్వెల్ వచ్చింది. స్నేహితురాలు వీళ్ళిద్దరినీ వదిలి వెళ్లలేక తప్పదన్నట్టు టాయిలెట్ వైపు వెళ్ళింది. చెప్పండి, ఎలా ఉన్నారు? అనుదీప్ అడిగాడు. ఇంతకాలం ఏమయ్యారు? ఆస్పత్రిలో ఉన్నాను. అరే, ఏమైంది? నిజాయితీగా అడిగింది. మీరన్నారు కదా ప్రేమలో ఏదైనా సరే ఇచ్చేయాలి అని. అయితే నాకిష్టమైంది నా చెయ్యి, అందుకని. మీరు ఆ పుస్తకంలో డైరీ వ్రాసుకున్న రోజు రాత్రే నాకిష్టమైన ఆ చెయ్యి మీకోసం వదులుకున్నాను. ఆమె ఏదో అనుమానం, సందిగ్ధం కలిసిన స్వరంతోనే అంటే మీ చెయ్యి అడిగింది. చేతిని కట్ చేసుకున్నాను విద్యాధరి గారు అంటూ చొక్కాని కాస్త తొలగించి చూపించాడు. భుజం దగ్గర్నుంచి కుడి చెయ్యి లేదు. ఆమె కళ్ళు విస్ఫారితం చేసుకుని చూసింది. నిజంగానే కుడి చెయ్యి లేదు. భుజం నుంచి బ్యాండేజీ కట్టబడి శూన్యంగా ఉంది. ఆమె కెవ్వున అరిచింది. భయోద్వేగాలు ముప్పిరు కొనగా స్వరతంత్రులు తెగిపోయేలా ఉంది ఆ అరుపు. హాల్లో జనమంతా అటు తిరిగారు. గేట్మెన్లు పరిగెత్తుకుని వస్తున్నారు. అంతా గందరగోళంగా తయారైంది. సాధారణంగా సినిమా హాల్ లోపల ఏదైనా గొడవ జరిగితే వెంటనే లైట్లార్పి పిక్చర్ మొదలుపెట్టేస్తారు. విద్యాధరి అరుపులకి ప్రాజెక్టర్ మేనేజర్, ఆపరేటర్ క్రింది తరగతిలో ఆడవాళ్ల మధ్య ఏదో గొడవ జరుగుతూ ఉంటుందని ఆ విధంగా చేశాడు. ఒక్కసారిగా హాల్లో లైట్లు ఆరిపోయేసరికి గేట్ మ్యాన్లు కూడా వచ్చేశారు. ఆ లోపల విద్యాధరి సర్దుకుంది. అకస్మాత్తుగా భుజం దగ్గర్నుంచి చెయ్యి లేకుండా ఉన్న ఆ వ్యక్తిని ఆమె గుండె లవిసిపోయేలా చూసింది. ఆ మాట నిజమే. కాని సర్దుకోవటానికి ఎక్కువసేపు పట్టలేదు. అదీకాక అతడు అనుదీప్, తనకి పరిచయం ఉన్నవాడు. ఈ భావం రాగానే ఆమె చప్పున అరవటం మానేసింది. ఈ లోపులోనే జనం అక్కడ మూగారు. ఒంటరిగా ఇద్దరమ్మాయిలు సినిమాకి వచ్చి అలా అందులో ఒక అమ్మాయి అరిచింది అంటే సానుభూతికేం తక్కువ? ఉత్సుకత కదా వెల్లువ. రకరకాలుగా ప్రశ్నలు, జాలి, సానుభూతి, మనసులో ఒంటరిగా ఎందుకు రావాలి అన్న వెటకారం, షో మొదట్లోనే వచ్చి వారి పక్కన కూర్చోలేకపోయామే అన్న ఆశాభంగం, అన్నిటికన్నా ముఖ్యంగా ఏం జరిగిందో తెలుసుకోవాలనే తపన. అనుదీప్ పెట్టిన భయం కన్నా ఈ గొడవే ఎక్కువ బాధాకరంగా అనిపించిందామెకు. ఏదో సర్ది చెప్పింది. ఎలాగైతేనే చివరికి జనం సర్దుకున్నారు. ఏం జరిగింది అని ప్రశ్నించింది స్నేహితురాలు. ఆ ప్రశ్నలో ఏం జరిగిందో పాపం అన్న స్నేహపూరితమైన వాకపు కన్నా ఏం జరిగిందో తెలుసుకుని 10 మందికి పంచాలన్న ఆకాంక్ష ఎక్కువ ఉంది. ఏదో పాకింది అంది విద్యాధరి. వాట్? అవును, కాళ్ల మధ్య నుంచి ఏదో పాక్కుంటూ వెళ్ళింది. నిశ్చయంగా పామే. స్నేహితురాలు భయంగా అనునయంగా చూస్తూ, ఛ, పాము ఎలా వస్తుంది సినిమా హాల్లోకి? అది స్వగతంగా విద్యాధరి మాట్లాడలేదు. ఒక నిమిషం గడిచింది. హీరో హీరోయిన్ని పాముల మధ్య నుంచి రక్షించే ప్రయత్నంలో ఒక పాము కరవగా మరణించాడు. హీరోయిన్ నాగదేవతని ప్రార్థించగా ఆ దేవత కన్యారూపంలో వచ్చింది. దైవభక్తి సమానంగా కలిసిన దర్శకుడు అన్ని వర్గాల నుంచి ఆదరణ పొందాడు. అతని పెదవుల్ని ముద్దు పెట్టుకున్న నాగకన్య వెంటనే ప్రేమలో పడి భూలోకంలోనే ఉండిపోదలుచుకుంది. 2000 పాముల బ్యాక్ డ్రాప్లో హీరో, సెకండ్ హీరోయిన్ డ్యాన్స్ ప్రారంభమైంది. మరి ఈ విషయం అందరికీ ఎందుకు చెప్పలేదు అంది స్నేహితురాలు తెరమీద పాములకేసి భయంగా చూస్తూ. అనుదీప్ ఆలోచనలతో సతమతమవుతున్న విద్య అనాసక్తంగా, ఏమని చెప్తాం, అలా చేస్తే హాల్ ఖాళీ అయి యజమానికి నష్టం రాదు అంది. మరి ఇప్పుడెవరినన్నా కరిస్తే? కరవ్వు, అదిగో చూడు, పాము కరిచినా తిరిగి ప్రార్థిస్తే అవి విషాన్ని వెనక్కు పీల్చుకుంటాయని ఈ సినిమాలో ఎంత బాగా చెప్తున్నారో. ఈ సినిమా గొప్ప నీతి కూడా ఉంది, గమనించావా? ఏమిటి? మగవాడి విషయం అతడి పెదవుల్లో ఉంటుంది అన్నట్టు ఈ హాల్లో అటూ ఇటు తిరుగుతున్న పాము సపోజ్ నిన్ను కరిచిందనుకో, పాము కాటుకు ప్రథమ చికిత్స తెలుసా? లేదు అంది స్నేహితురాలు భయంగా. పాము కరవగా వెల్లకిల్లా పడుకుని నాగదేవుణ్ణి ప్రార్థించాలి. అప్పుడు కుర్రవాడి రూపంలో అతనొచ్చి మనని ముద్దు పెట్టుకుంటాడన్నమాట. నువ్వు కూడా కాలక్షేపం సంఘం సభ్యురాలువేగా? అవును. ఏ?
ఊరికే మీటింగులు పెట్టి ఊదరగొట్టే బదులు ఈ సినిమాల్ని ప్రభుత్వం బ్యాన్ చేయాలని ఉద్యమం లేవదీయకూడదు. వాళ్ళు ఒప్పుకోకపోతే ఆ సినిమా హాళ్లల్లో పాముల్ని రహస్యంగా వదిలితే సరి. రెండుసార్లు పాము వచ్చిందని తెలిస్తే పాముల సినిమాకి ఎవరూ రారు. అలాగే బూతుల సినిమాని ప్రతిఘటించడానికి ఇంకో మార్గం ఏమిటంటే, సినిమా బోరు కొడుతుంది వెళదామా కాళ్లకేసి చూసుకుంటూ స్నేహితురాలంది. మరి అదే కదా నేను చెప్పింది కూడా అంది విద్యాధరి లేస్తూ. ఇద్దరూ బయటకు వస్తూ ఉంటే విద్యాధరి రహస్యం పంచుకుంది. టైటిల్స్ అప్పుడు ఇలాగే పాకింది. అప్పుడే అడిగాను వెళ్ళిపోదామా అని, వినలేదు అంది. నిజమా? అమ్మో, ఎంత గండం తప్పిందో, అదృష్టం బావుంది. గుండెల మీద చేయి వేసుకుంటూ. మీ కాలక్షేపం సంఘం వాళ్ళు అదృష్టాన్ని నమ్మరనుకుంటానే. పోన్లే, ఇక ఆ సంగతి వదిలిపెట్టు, రిక్షా పిలుస్తూ అంది. వాళ్ళు రిక్షా ఎక్కి మాట్లాడుతూ ఉండగా ఒక పోలీసువాడు దగ్గరికి వచ్చి, మేడం ఒక్క నిమిషం అన్నాడు. ఆడవాళ్ళిద్దరూ భయం భయంగా చూసుకున్నారు. మా కమిషనర్ గారు పిలుస్తున్నారు అంటూ కారు వైపు చూపించాడు. ఇద్దరూ అనుమానంగా అటు వెళ్లారు. కారులో విన్న వ్యక్తిని గుర్తుపట్టగానే విద్యాధరి మొహం విప్పారింది. ఆయన ధర్మారావు. 20 సంవత్సరాల క్రితం ఎస్ఐగా చేసే రోజుల్లో ఇంటికొస్తూ ఉండేవాడు. తండ్రికి పరిచయం. కథలు ఒకట్రెండు నవలలు వ్రాశాడు. తండ్రి తాలూకు లంచగొండితనాన్ని ఎదిరించి ఆ గ్రూప్లోంచి తప్పుకున్న ఇద్దరు ముగ్గురు రచయితల్లో ఆ రోజుల్లో ఇతనొకడు. ఇప్పుడు కమిషనర్ అయ్యాడనమాట. అప్పుడు ఇంటికొస్తే చాక్లెట్లిచ్చి ఎత్తుకునేవాడు. అంకుల్ అని పిలిచేది. మరి ఇప్పుడు ఎలా పిలవాలో లేదో తెలీదు. నువ్వు విద్యాధరివి కదూ అన్నాడాయన. పక్కనే ఆయన భార్య ఉంది. విద్యాధరి తలూపి అవునంకుల్ అంది అప్రయత్నంగా. కారెక్కు. ఎక్కడికెళ్ళాలి ఆమె చెప్పింది. ఇద్దరూ కారెక్కారు. స్నేహితురాలు జంక్షన్లో దిగిపోయింది. ఎందుకు సినిమా మధ్యలో అలా అరిచారు అన్నాడాయన. ఇంటర్వెల్లో గుర్తుపట్టాను. మీ నాన్న చనిపోయినప్పుడు వచ్చానుగా, పోలికలు గుర్తున్నాయి. పలుకరిద్దామనుకుంటే అరవటం ప్రారంభించావు. పక్కనెవడో కూర్చున్నాడు కదూ, నువ్వు అరవటం మొదలుపెట్టగానే జారుకున్నాడు. అంతా గమనిస్తూనే ఉన్నానులే. మా ఎస్ఐని పట్టుకోమని పంపాను. స్టేషన్కి తీసుకొస్తూ ఉంటాడు. అసలేం జరిగింది? విద్యాధరి పూర్తిగా వినలేదు. అనుదీప్ను పట్టుకోవటానికి ఎస్ఐ వెళ్ళాడు. అతడు చెప్పిన వాక్యం దగ్గరే ఆమె గుండె వేగం హెచ్చింది. లాకప్లో అనుదీప్. అసలు ఆ ఆలోచనలే భరించలేకపోయింది. ఆమె పైకి అలా ఉంటుంది గాని మనసంతా కల్లోల జలపాతంలా ఉంది. స్నేహితురాలతో పాముల మీద జోకులు వేస్తుంది. కాని అనుదీప్ గురించి, అనుదీప్ భుజం దగ్గర్నుంచి శూన్యంగా ఉన్న ప్రదేశం గురించి ఆలోచిస్తూ ఉంది. తనేదో సరదాగా అనుకుంది. కాని దాని పరిణామం ఇంత ఘోరంగా ఉంటుందని ఊహించలేదు. ఆమెకి అతడి మీద కోపం కూడా వచ్చింది. మరోవైపు జాలి. కత్తితో కోసుకుని ఉంటాడా, గొడ్డలతో నరికేసుకుని ఉంటాడా, లేక రైలుకి భుజం వరకు పెట్టేసుంటాడా? అసలంత బాధ ఎలా భరించి ఉంటాడో?
చెయ్యి రక్తపు మడుగు. ఆమె శరీరం జలధరించింది. సజావుగా సాగిపోతున్న తన జీవితంలోకి తుపాన్లా ప్రవేశించి అల్లకల్లోలం సృష్టించటం అంతవరకు బాగానే ఉంది, థ్రిల్లింగ్గా ఉంది. కాని చెయ్యి తెగ్గొట్టుకోవటం? ధర్మారావు ఆమె ఆలోచనలో ఉండటం చూసి చెప్పటానికి ఆమె తటపటాయిస్తుందని గ్రహించాడు. ఈ లోపులో స్నేహితురాలు జంక్షన్లో దిగిపోయింది. విద్యాధరపురంలో ఎవరితో ఉంటున్నావు? అడిగాడు. ఆమె తల్లి చిన్నప్పుడే చచ్చిపోయిందని అతనికి తెలుసు. ఒక్కదాన్నే రూంలో. అయితే ఇప్పుడెందుకమ్మా గదికి? మా ఇంటికి రా, భోజనం చేసి వెళ్దూగాని అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న కమిషనర్ భార్య అంది. నిజానికి విద్యాధరికి గదికి వెళ్లాలని లేదు. ఈ రాత్రికి అనుదీప్ ఆలోచనలతో నిద్ర పట్టదు. ఒంటరితనం మరింత బాధాకరం. ఆమె మౌనం వహించటం చూసి కమిషనర్ డ్రైవర్కి చెప్పాడు. కారు ఇంటివైపు మళ్ళింది. ధర్మారావుకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఒక కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, మరొకతను బీఎస్సీ. ముగ్గురు ఇంట్లోనే ఉన్నారు. విద్యని స్నేహపూరితంగా ఆహ్వానించారు. 2 నిమిషాల్లో వాళ్లతో కలిసిపోయిందామె. ఆ కుటుంబాన్ని చూస్తుంటే ఎంతో ముచ్చటగా అనిపించింది. పిల్లలందరూ విచ్చిన గులాబీల్లా ఫ్రెష్గా ఉన్నారు. మగపిల్లలు విద్యని అక్కలాగే చూస్తున్నారు. కృత్రిమత్వం, ట్రాప్ చేయటం కోసం కన్విన్స్గా మాట్లాడటం ఇలాంటివి లేవు. అన్నిటికన్నా ఎక్కువగా ఆ కుటుంబ సభ్యుల మధ్య పెనవేసుకున్న ఫ్రెండ్షిప్ ఆమెకు అపురూపంగా తోచింది. తల్లిదండ్రులు బ్రతికున్న రోజుల్లో ఏ ఒక్కరోజు కూడా ఇలాంటి దినం తమ ఇంట్లో లేదు. ధర్మారావు అన్నాడు, మీ నాన్న నేను ఒకప్పుడు చాలా మంచి స్నేహితులమమ్మాయి. ఆ రోజుల్లో నేను కథలు వ్రాసేవాణ్ణి. తెలుసు అంది విద్యాధరి నవ్వి. ఆమెకి ఆయన చెప్పిన విషయాలు చాలా తెలుసు. భోజనాలు పూర్తయ్యాయి. మా ఎస్ఐ ఇంకా ఫోన్ చేయలేదు ఎందుకో సాలోచనగా అన్నాడు. అప్పుడప్పుడే సర్దుకుంటున్న ఆమె మనస్సు మళ్లీ విచలితమైంది. అనుదీప్ని ఈ పాటికి లాకప్లో పెట్టి ఉంటారు. నా పక్కన కూర్చున్న అబ్బాయి తప్పేమీ లేదంకుల్ అంది తొందర తొందరగా. ఆయన విస్మయంగా చూసి మరెందుకు అరిచావు అన్నాడు. పాము తాలూకు కథ చెప్పింది. ఆయన అంతా విని నవ్వేసి, చూడమ్మాయి, నా పోలీస్ అనుభవంలో అబద్ధాలు చెప్పేవాళ్ళని కనీసం 1,00,000 మందిని చూసుంటాను. అసలు జరిగిందేమిటో చెప్పు అన్నాడు. విద్యాధరి సిగ్గుపడింది. పిల్లలు ఆయన భార్య కుతూహలంతో చూస్తున్నారు. ఆమె ముందు కొద్దిగా ప్రారంభించింది. తరువాత అది ఆగలేదు. ఈ విషయాలన్నీ ఎవరికైనా చెప్పాలన్న కోరిక ఆమె మనసులో ఎంతగా ఉన్నది తలుచుకుంటే ఆమెకే ఆశ్చర్యం అనిపించింది. ఒక మనిషి తన అనుభవాల్ని, ఆలోచనల్ని మరో మనిషితో పంచుకోవాలన్న తాపత్రయమే హ్యూమన్ రిలేషన్స్కి పునాది కాబోలు. తన శరీరం మీద అతడు ప్రేమలేఖ వ్రాయటం మినహా మిగతా అంతా చెప్పింది. 7 సంవత్సరాల క్రితం తనని చూడటం, తపస్సుకు వెళ్లటం వగైరా.
పిల్లలు అద్భుతమైన థ్రిల్లర్ సినిమాని చూస్తున్నట్లు ఆమె చెప్పిందంతా విన్నారు. ఆమె చెప్పటం పూర్తి అవుతూ ఉండగా ఫోన్ మోగింది. కమిషనర్ లేచి పక్క గదిలోకి వెళ్ళాడు. కుర్రవాళ్లు ఇంకా ఆ అనుభూతి నుంచి తేరుకోలేదు. ఇదంతా నేను నమ్మలేను, ఇంపాసిబుల్ అన్నాడు ఇంజనీరింగ్ చదువుతున్న కుర్రవాడు. నిజంగా అతడి చెయ్యి భుజం దగ్గర్నుంచి లేదా అక్కా అడిగాడు రెండోవాడు. విద్యాధరి తలూపింది. తనతో పాటు ఈ అనుభవాల్ని వాళ్లు పంచుకోవటం ఆమెకి రిలీఫ్గా ఉంది. అబ్బా, నిజంగా అంతలా ప్రేమించే వాళ్ళుంటారా తనలో తను అనుకుని పైకి అని మళ్ళీ తల్లి తన మాటలు విన్నదేమో అని భయంగా చూసింది కమిషనర్ గారమ్మాయి. నేను అమ్మాయినైతే అలాంటి వాడికోసం ప్రాణాలైనా ఇచ్చేస్తాను గర్వంగా అన్నాడు రెండోవాడు. ఊరికే కబుర్లు వెక్కిరించింది చెల్లెలు. తల్లి వాళ్లను మందలిస్తూ, ఈ వయసులో ఏమిట్రా ఆ మాటలు అంది. పిల్లలు ముసిముసిగా నవ్వుకున్నారు వాళ్లల్లో వాళ్లే. ఈ లోపల కమిషనర్ గదిలోకి వస్తూ, ఇంకెక్కడ్నుంచో ఫోన్, మా ఎస్ఐ కాదు అని వచ్చి కూర్చుంటూ, అయితే వాడు నీ గురించి చెయ్యి తెగ్గేసుకున్నాడా అన్నాడు. అవునంకుల్, కళ్ళారా చూశాను. ఆయన నవ్వాడు. మెస్మరిజం అన్నమాట ఎప్పుడన్నా విన్నావా? దాని అర్థం తెలుసా? పేరు చాలాసార్లు విన్నాను, అర్థం సరిగ్గా తెలీదు. మ్యాజిక్, హిప్నటిజం ఈ రెండిటికన్నా ఒక మెట్టు పైది. మన దేశంలో మెస్మరిస్టులు చాలా తక్కువ, వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఇదొక అద్భుతమైన మెస్మరిజం కాబట్టి దాంతో ఎన్నో అద్భుతాలు చేయవచ్చు. కాబట్టి మెస్మరిజం దాదాపు బాబాలుగా తయారవుతారు. అవతలి వాళ్ళు మనసుని చాలా సులభంగా వశీకరణలోకి తెచ్చుకుంటారు. అంగీలోంచి శివలింగం తీసినా గాల్లో సృష్టించినట్లు మనకు భ్రమ కలుగుతుంది. అంతలా మనసుని కంట్రోల్ చేస్తారన్నమాట. ఈ కోణం నుంచి ఇప్పటి వరకు జరిగిన సంఘటనలన్నీ ఆలోచించు, నీకే బోధపడుతుంది. ఆమె అనుమానాలన్నీ ఒక్కసారిగా ముడి విడిపోయినట్లు విడిపోయాయి. తన శరీరం మీద అక్షరాలు వ్రాయలేదు అతడు, కేవలం అవి ఉన్నట్టు తనకి భ్రమ కలిగించాడంతే. అలాగే తన బ్యాగ్లోంచి పువ్వు తీయటం, చక్రధరికి ఫోటో చూపించటం అంతా తన భ్రమే. ఆమెకి ఒళ్ళు మండిపోసాగింది. తనని అతడు ఇంత బాగా ఎలా కంట్రోల్ చేస్తాడనుకోలేదు. మూర్ఖురాలిగా అతడు చెప్పేసిందంతా నమ్మేసింది. సంవత్సరాలు తపస్సు చేశానంటే నిజమేమో అనుకుంది. రేపు నువ్వు అతన్ని చూడు, చెయ్యి మళ్ళీ ఉంటుంది అన్నాడు ధర్మారావు. ఈ మెస్మరిజానికి సైంటిఫిక్ రీజనింగ్ ఇంకా కనుక్కోవడం లేదు. ఏదైనా సరే ఎప్పుడో ఒకప్పుడు హేతువాదిగా నిలబడవలసిందే. విద్యాధరి తల ఊపింది. మనసులో మాత్రం అనుదీప్ ఇంతకు ఇంత నిన్ను ఫూల్ చేయలేకపోతే నా పేరు విద్యాధరే కాదు అనుకుంది. ఆ రాత్రి వాళ్ళు బలవంతం మీద అక్కడే ఉండిపోయింది. నగరాల్లో ఒంటరిగా ఉండే వర్కింగ్ ఉమెన్ ఆ మాత్రం ఆరోగ్యకరమైన ఆహ్వానం దొరికితే అదో పండగలా మురిసిపోతారు. ఆమెకు ఆ రోజు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళందరితో కలిసి గడపటం ఒక్కటే కారణం కాదు, అనుదీప్ చెయ్యి తెగలేదు అన్నది కూడా కారణం కావచ్చు. అతడి మీద కోపం ఉన్నది, అది వేరే సంగతి. ఒక వ్యక్తి మీద ఒకే సమయంలో కోపము ప్రేమ ఉండటం విడ్డూరమేమీ కాదు కదా. చాలా మందికి ఇది అనుభవంలోకి వచ్చే ఉంటుంది. రాత్రి చాలాసేపటి వరకు కమిషనర్ గారి కూతురు కబుర్లు చెప్పింది. విద్యాధరి మాత్రం పరధ్యానంగా వింటూ నిద్రలోకి జారుకుంది. మేల్కున్న సగం కాలాన్ని, నిద్రలో సగభాగాన్ని అనుదీప్ ఆలోచనలే తినేశాయి. అమ్మాయి చక్కగా ఉంది కదండీ అంది ధర్మారావు భార్య పిల్లలు తమ గదుల్లోకి వెళ్ళిపోయాక. ఏమిటి ఏదో ఎత్తువేస్తున్నావప్పుడే నవ్వాడు. ఏమిటా మాట్లాడ్డం? నేననుకున్నది ఏమిటంటే మా అన్నయ్య కొడుక్కి చేసుకుంటే ఎలా ఉంటుంది అని. అసలు ఆ అమ్మాయి గురించి ఏమీ తెలీదు, అప్పుడే పెళ్లి వరకు వెళ్ళావా? తెలిసేదేమిటి, పెళ్లి చూపుల్లో మాత్రం అమ్మాయి గురించి అంతకన్నా ఎక్కువ తెలుస్తుందా? ఎప్పుడూ అది లాటరీయే కదా. ఆయన అదిరిపడ్డట్టు చూసి, ఇన్నేళ్లు లేంది నీకింత మెచ్యూరిటీ ఎప్పుడొచ్చింది అన్నాడు. అదెప్పుడూ ఉంది, కాని ఏ మగాడు తన పెళ్ళానికి ఆ మాత్రం తెలివితేటలున్నాయని చచ్చినా ఒప్పుకోడు. సర్లే విరుచుకుపడకు, కొంతకాలం పోని, అమ్మాయి మనస్తత్వం ఏమిటో మరింత తెలుస్తుందిగా. ఈ లోపల మీ అన్నయ్య కూడా ఒక మాట చెప్పి ఉంచు. భార్య నిద్రపోయాక ఆయన చాలాసేపు విద్యాధరి తండ్రి గురించి ఆలోచించాడు. దాదాపు 25 సంవత్సరాల క్రితం అనుభవాలవి. అన్నీ చుట్టుముట్టాయి.